ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడు నైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో వందనములు. మీ అందరికీ శుభములు తెలియజేస్తాం. 119వ కీర్తన 129వ వచనం నుంచి 136వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 119 129వ వచనం నుంచి 136వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. ఈ భాగంలో కీర్తనకారుడు భయాన్ని, విజయాన్ని ఈ రెండింటిని చూస్తున్నాడు. అతని పరిస్థితులు ఏమీ మారలేదు. దేవుని వాక్యానికి తన పరిస్థితులకు మధ్య ఇంకా ఊగుతూనే ఉన్నాడు. తన సార్వభౌమాధికారంతో దేవుడు జోక్యం చేసుకుని ఇంకా తనను విడిపించడం లేదే అనే సత్యాన్ని నమ్మడం అతనికి కొంచెం కష్టంగానే ఉంది. అయినప్పటికీ అతడు పాడుతూనే ఉన్నాడు. 129వ వచనం నుంచి 131వ వచనం వరకు కీర్తనకారుడు తన విజయాన్ని మూడు అంచెలుగా వివరిస్తున్నాడు. మొదటిది, దేవుని వాక్యాన్ని బట్టి బ్రతుకుతున్నాడు. 129వ వచనం, నీ శాసనములు ఆశ్చర్యములు, కావుననే నేను వాటిని కైకొనుచున్నాను. దేవుని వాక్యము అన్ని రకాలుగా ఆశ్చర్యమని. మోషే ధర్మశాస్త్రము ఆజ్ఞల రూపంలో ఇవ్వబడింది. అది సరిగ్గా సరిపోతుంది. అంత తక్కువ ఆజ్ఞలతో మరి ఏ ఇతర దేశము కూడా న్యాయబద్ధంగా వ్యవహరించలేదు. దేవుడు ఇశ్రాయేలీల రాజ్యాంగాన్ని సవరణలు అవసరం లేకుండానే తయారు చేశాడు. సారీ అండి. ఆయన చేసిన చట్టాలకు చాలా తక్కువ ఆర్థిక వనరులు అవసరమవుతాయి.
హెబ్రీ ప్రజల వ్యక్తిగత, రాజకీయ, ఆర్థిక, నైతిక, మతపరమైన వాటన్నిటికీ ఆ కట్టడలు, నియమాలు సరిపోతాయి. దేవుని వాక్యము సాధారణమైనదిగా ఉన్నా అది ఆశ్చర్యకరమైనది. మోషే ధర్మశాస్త్రము రెండు ప్రధాన భాగాలుగా విభజించబడింది. నైతికపరమైనది, ఆచారాలకు సంబంధించింది. దేవుని కట్టడలు ఉల్లంఘిస్తే శిక్ష తప్పదు. దేవుని నిబంధనలు అతిక్రమిస్తే సమాజం మీద భారం పడుతుంది. అది అతడు చెల్లించాలి. అతడు దేవుని ఎదుట కూడా నేరస్తుడయ్యాడు గనుక దానికి అతడు ప్రాయశ్చిత్తం చేయాలి. అందుకొరకు దానికి నియమించబడిన ఆచారాలతో కూడిన నియమాలు వేరుగా ఉన్నాయి. అయితే ఏ కట్టడలు కూడా కష్టమైనవి కావు. వాటిలో ఉపయోగించబడిన పదాలు కూడా అర్థం కానివి కావు. అవి సులువైన భాషలోనే రాయబడ్డాయి. చిన్న పిల్లవాడు సైతం ఆ నియమ నిబంధనలు కొన్ని వారాల్లోనే కంఠస్థం చేయగలడు. దొంగతనం చేయకూడదు, నరహత్య చేయకూడదు. చూడండి, ఈ మాటలు ఎంత సులువుగా అర్థమవుతాయో. ఈ ఆజ్ఞలన్నీ చిన్న చిన్న మాటలే. ఈ చిన్న చిన్న మాటలే మనస్సాక్షిని అంటుకుని ఉంటాయి. దేవుని వాక్యం ఎంతో వివేకం కలది. ఎంతకంటే జ్ఞానము గల ఆజ్ఞలు ఎక్కడా రాయబడలేదు. కొన్ని కఠినమైనవి కూడా ఉన్నాయి. కంటికి కన్ను, పంటికి పన్ను. అయితే వాటిలో కూడా సానుభూతి ఉంది. కొన్ని నేరాలు శిక్షార్హమైనవి. నరహత్య, వ్యభిచారం, నరుని దొంగిలించడం, మాంత్రిక విద్య, స్వలింగ సంపర్కం, మృగ సంయోగం, ఇవన్నీ మన కాపుదలకు, ఆరోగ్యానికి సంబంధించినవి. ఇవి మనల్ని హెచ్చరిస్తాయి. వాటిలో కొన్ని ఆజ్ఞలు దయతో కూడినవి ఉన్నాయి. ఆశ్రయపురాలను కూడా దేవుడే ఏర్పాటు చేశాడు. అందుకే నీ శాసనములు ఆశ్చర్యకరములు అంటాడు కీర్తనకారుడు. రెండవది, దేవుని వాక్యం వెలుగునిస్తుంది.
130 వచనాన్ని చదివితే, నీ వాక్యము వెల్లడగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించు. దేవుని వాక్యము యొక్క ముఖ్యమైన ఆశీర్వాదం వెలుగు అన్నమాట. దేవుని వాక్యం వెలుగునిస్తుంది. మనుషులు తమ హృదయాలను ఆ వెలుగు రాకుండా మూసివేసుకుని చీకటిలో జీవించవచ్చు. లేకపోతే తమ హృదయపు తలుపులు తెరిచి ఆ వెలుగును లోపలికి రానివ్వచ్చు. వెలుగు మురికిని చూపిస్తుంది, మురికిని బయటపెడుతుంది, మురికిని బయలుపరుస్తుంది. రెండవది, వెలుగు లోపాలు చూపిస్తుంది. గదిలో సామాన్లు క్రమపద్ధతిలో లేకపోయినా చీకట్లో మనకేం కనిపించదు. అయితే లైట్ వేయగానే గదిలో చిందరవందరగా ఉన్న వస్తువులన్నీ కనిపిస్తాయి. అలాగే దేవుని వాక్యం మనలో ఉన్న లోపాలను చూపిస్తుంది. వెలుగు దారి చూపిస్తుంది. చీకట్లో తొట్టిపడుతున్న మనిషికి తన ముందు ఏముందో కనపడదు. గుయ్య ఉన్నా గొప్ప ఉన్నా కాళ్ళకు ఏది తగులుతుందో అది పామే కావచ్చు, త్రాడే కావచ్చు, అతనికి కనిపించదు. అదే వెలుగు ఉందనుకోండి త్రోవలో, వెలుగు అతను వెళుతున్నటువంటి దారికి, త్రోవకి దారి చూపిస్తుంది. దారి ప్రక్కన వాయబడిన గుర్తులు చూసి వెళ్ళవలసిన వారి దూరాన్ని తెలుసుకునేలా చేస్తుంది. దేవుని వాక్యంలో ఉన్న ముఖ్యమైన ఆశీర్వాదం ఇదే, అది దారి చూపిస్తుంది. ఇంకా దేవుని వాక్యం వల్ల ముఖ్యమైన ప్రయోజనం చెబుతున్నాడు భక్తుడు. అది తెలివి లేని వారికి తెలివి కలిగించు. అది గొప్ప గొప్ప వాళ్ళను, మేధావులను వాళ్ళ కొరకు రాయబడింది కాదు, సాధారణమైన వారికి తెలివి కలిగిస్తుంది. చాలామంది తాము చాలా తెలివైన వారమని అనుకుంటూ బైబిల్ని నమ్మరు. అందుకే పౌలు గారు, అపొస్తలుడైన పౌలు గారు చెప్పిన మాట ఏంటంటే, లోక జ్ఞానము వ్యర్థము అన్నాడు. అది అలాంటి వారికి సరిగ్గా సరిపోద్ది. నేర్చుకోవాలని ఆశపడే వారికి బైబిల్ బోధిస్తుంది. దానిని వ్యతిరేకించే వాళ్ళతో అది వాదించదు. బైబిల్ వాదించడానికి కాదు, విధేయత చూపించడానికే ఉంది. అది తెలివిని, జ్ఞానాన్ని ఇస్తుంది. ఉదాహరణకు, ఎంతో ఆర్భాటంగా ఆడంబరంగా ఉండే ఇశ్రాయేల్ రాజు కంటే నయమాను ఇంటికి పనిపిల్లగా వెళ్ళిన చిన్నపిల్లకే దేవుని గూర్చి, ఆయన శక్తిని గూర్చి ఎక్కువగా తెలుసు.
అసూయపరులైన అన్నల చేత మిద్యానీయులకు అమ్మబడి వారి నుండి పోతీఫరుకు అమ్మబడిన కనాను దేశపు అబ్బాయి అయినటువంటి యోసేపుకు ఐగుప్తులో ఉన్న మంత్రగాళ్ళందరికంటే ఎక్కువ జ్ఞానం ఉంది. ఇంకా 131వ వచనం చదివితే, దేవుని వాక్యం కొరకు భక్తునికి తీవ్రమైన వాంఛ ఉంది. నీ ఆజ్ఞల యందైన అధిక వాంఛ చేత నేను నోరు తెరిచి ఒగర్చుచున్నాను అంటాడు. ఎండవేడికి నోరు తెరిచి కుక్కలు అగురుస్తూ ఉంటాయి. ఆ విషయం కీర్తనకారుడు మనసులో మెదిలి ఉండాలి. కొండలలో ఉండే జింక దూరంగా కనపడే నీటి కోసం నోరు తెరిచి డొక్కలు ఎగరేస్తూ చూస్తుంది. శరీరం, మనస్సు కూడా ఎంతో ఆశగా ఎదురు చూసే సంఘటనలు అతనికి తెలిసే ఉండవచ్చు. అదేవిధంగా అతని ఆత్మ దేవుని వాక్యముకై తప్పించిపోతా ఉంది. అది లేకుండా బ్రతకలేకపోతున్నాను, నా ఆత్మకు ఊపిరి అదే, నా అంతరంగానికి జీవజలం దేవుని వాక్యమే అంటాడు భక్తుడు. దేవుని వాక్యం కొరకు అంత లోతైన వాంఛ ఒక అసాధారణమైన అనుభవం అన్నమాట. చాలామంది క్రైస్తవులు తమ బైబిల్ని పట్టించుకోరు. ఆకాశంలో నక్షత్రాలను ఎలా పట్టించుకోరు, అలాగే బైబిల్ని కూడా పట్టించుకోరు. నక్షత్రాలు చాలా అద్భుతమైనవి, అయితే వాటిని మనం ఎప్పుడో కానీ గుర్తు చేసుకోం. నక్షత్రాలు కనుక 500 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే కనిపిస్తే మనుషులు వాటిని చూడడానికి రాత్రంతా జాగరణ చేస్తారు. వాళ్ళు వాటి కోసం నిరంతరాయంగా మాట్లాడుతూనే ఉంటారు. కానీ నక్షత్రాలు అప్పుడప్పుడు కనపడవు, రోజు కనపడతాయి. కనుక మనం వాటి ఉనికిని గుర్తించం. బైబిల్ కూడా అలాగే పట్టించుకో. అది మన మాతృభాషలోనే ఉంది. ఎన్నో రకాల తర్జుమాలు మనకు అందుబాటులో ఉన్నాయి. మనకు ఏది కావాలో దాన్ని ఎంచుకోవచ్చు. బైబిల్ మనకు తక్కువ ధరలో దొరుకుతుంది. కొన్ని సంస్థలు బైబిల్ ఉచితంగా ఇస్తున్నాయి. కనీసం అరడజను బైబిళ్ళు రకరకాల తర్జుమాలు గలవి మన బలాల మీద పెట్టుకుని సంతోషపడుతూ ఉంటాం. అయితే వాటిని తెరిచి చదవం, కానీ చూసి సంతోషిస్తాం.
ఈ గ్రంథాన్ని మన భాషలోకి అనువదించడానికి హతసాక్షులు తమ రక్తాన్ని చిందించారు. కమ్యూనిస్టులు వచ్చి బైబిల్ నిషేధించి వాటిని అమ్మకూడదని, బోధించకూడదని ఆంక్షలు పెట్టి అరెస్టులు చేస్తుంటే అప్పుడు మనకు దాని విలువ తెలుస్తుంది. అప్పుడు కీర్తనకారులాగా మనం కూడా తీవ్రమైన వాంఛతో ఒగురుస్తాం అన్నమాట. అప్పటి వరకు మనం ఎలాగ నిర్లక్ష్యంగా ఉంటాం. కీర్తనకారుడు విజయుడుగా కనిపిస్తున్నాడు. సూర్యుని చుట్టూ భూమి తిరుగుతున్నట్టుగా అతని జీవితం బైబిల్ చుట్టూ తిరుగుతూ ఉంది. 132వ వచనం నుంచి 136వ వచనం వరకు కీర్తనకారుడు భయపడి వణుకుతున్నాడు. ఈ 5 వచనాల్లో ఆత్మ యొక్క 5 దశలను కీర్తనకారుడు వివరిస్తున్నాడు. లోపల వెలుపల ప్రమాదాలను చూస్తున్నాడు. అతని హెచ్చుతగ్గుల జీవితం అతనికేం క్రొత్త కాదు. దేవుని వాక్యంలో ఒక క్రొత్త సత్యం బయలుపడగానే సంతోషంతో గంతులు వేయడం, పరిస్థితుల వలన ఒత్తిడి కారణంగా నిరాశలోనికి దిగిపోవడం, ఇవి కూడా మనకు తెలిసిన అనుభవాలే. 132వ వచనం మనం చదివితే, నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగినట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. గతంలో ఇతరులకు త్వరగా సహాయం చేసినట్టు తనకు చేయకపోవడానికి దేవునికి తనకు మధ్య ఏదో అడ్డు ఉందని గ్రహించాడు. అదే సమయంలో దేవుని వాక్యం మీద తనకున్న నమ్మకాన్ని పోగొట్టుకోవడం లేదు. ఈ పరిస్థితుల్లో దేవుని గురించి 3 సంగతులు చెప్పాలనుకుంటున్నాడు. మొదటిది, దేవుడు చూడగలడు. ఆదికాండం మొదటి అధ్యాయంలోనే ఈ మాట 7 సార్లు రాయబడింది. దేవుడు చూచుట సృష్టిలో నిజమైతే తర్వాత కూడా అది నిజమే. ఐగుప్తులో నుండి ఇశ్రాయేలును విడిపించడానికి దేవుడు మోషేను పంపించినప్పుడు, ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నేను నిశ్చయముగా చూచితిని అన్నాడు నిర్గమకాండం 3:7లో. దేవుడు చూడనిది చూడలేనిది ఏదీ లేదు. హాగర్ అంటది, నన్ను చూచిన వాడు అంటది. దేవుడు మనలను చూడడం భయం వేసే అంశమే. మరి ముఖ్యంగా మనం తప్పు చేస్తున్నప్పుడు ఆయన చూశాడు అనుకోండి, అప్పుడు ఏమవుద్ది?
అయితే ఇక్కడ ఆదరణ ఇచ్చే విషయం ఏంటంటే, మన కష్టాలలో ఆయన మనల్ని చూస్తున్నాడు. రెండవది, రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన దేవుని స్వభావం అదే. మన దేవుడు కరుణ గలవాడు. ఉజ్జీవాన్ని పంపించి రక్షించాలనుకుంటాడే తప్ప ఉగ్రతను పంపించి నాశనం చేయాలనుకోడు. అందుకే ఆయన తన బిడ్డల ద్వారా తన సందేశాలను పంపుతాడు. విలియం కేరీ, జాన్ వెస్లీ వంటి వారు దేవుని సందేశాలను ప్రజలకు వినిపించారు. ఆయన ఒక్కొక్క మనిషి మీద తన కృపను కుమ్మరిస్తున్నాడు. దేవుని కరుణకు నిలువెత్తు నిదర్శనంగా శతాబ్దాలుగా కల్వరి శిలువ నిలిచి ఉంది. అయితే ఆయన దయను మనం వ్యక్తిగతంగా అంగీకరించాలి. మూడవది, దేవుడు ఎన్నడూ మారడు. దేవుడు మనుషుల ముఖాలను గౌరవించడు. ఆయన నరులను లక్ష్యపెట్టడు. తన దృష్టి ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. అబ్రహాము ఇస్సాకుల దేవుడు యాకోబుకు కూడా దేవుడయ్యాడు. మోషేను కలుసుకున్న దేవుడు, దావీదును విడిపించిన దేవుడు, సొలొమోనుతో మాట్లాడిన దేవుడు మారలేదు. దేవా, నీవు ఇతరులను కరుణించినట్టే నన్ను కూడా కరుణించు అంటున్నాడు కీర్తనకారుడు. నీవు యాకోబుకు కృప చూపించావు, యోబుకు కృప చూపించావు, యోనాకు కృప చూపించావు, నాకు కూడా కృప చూపించు అంటున్నాడు. 133వ వచనాన్ని మనం చదివితే, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుమని నడిపింపు కొరకు అడుగుతున్నాడు. జయించే జీవితం, విధేయత గల జీవితం, ఈ రెండు చేతిలో చేయి వేసి నడుస్తాయి. ఈ రెండు ఎప్పుడూ కలిసే ఉంటాయి. తన అడుగులు స్థిరపరచమని కీర్తనకారుడు అడుగుతున్నాడు. ఆయన ఆజ్ఞ ఇస్తాడు, మనం విధేయత చూపాలి. ఆయన చెప్పేదానికి మనం విధేయత చూపించకపోతే దేవుడు మనల్ని నడిపించడు. మన జీవితంలో కొంతకాలం దేవుడు మౌనంగా ఉన్నాడంటే మనం విధేయత చూపించట్లేదు, లేదా దేవుని మీద గాక మనుషుల మీద ఆధారపడుతున్నామని అర్థం. రాజైన సౌలు దేవుని మీద తిరుగుబాటు చేసి అవిధేయతలో కొనసాగుతున్నప్పుడు సమూయేలు అతన్ని గద్దించాడు. తిరుగుబాటు చేయుట సోది చెప్పుటైన పాపంతో సమానమని కఠినంగా చెప్పవలసి వచ్చింది.
ఒక సమయం వచ్చింది, దేవుడు సౌలుతో మాట్లాడటం పూర్తిగా మానేశాడు. తన జీవితాన్ని నడిపించే నాదుడు లేక సౌలు జీవితం కర్ణపిశాచి అనే ఊబిలో చిక్కుకుపోయి నాశనమైపోయింది. తిరుగుబాటు చేయుట సోది చెప్పుటైన పాపంతో సమానము అని సమూయేలు సౌలుతో చెప్పిన చివరి మాట ఇదే. విధేయత కలిగిన జీవితం ఎప్పుడు జయ జీవితమే. ఒక వ్యక్తి దేవుని చేత నడిపించబడితే అతను విజయ పదాన నడుస్తాడు. చావులకు లోనైనటువంటి మన శరీరమందు పాపాన్ని ఏలనీయకుమని పౌలు రోమపత్రిక 6:12 రాశారు. మన విశ్వాసంతో ఆ మాట మీద నిలబడితే పాపం మన మీద ప్రభుత్వం చేయదు. పాపానికి వ్యతిరేకంగా మనం దేవుని పక్షంగా నిలబడితే పాపం యొక్క శక్తి మన జీవితాల్లో విసిగిపోతుంది. యాకోబు కూడా అదే మాట చెబుతున్నాడు. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అంటాడు యాకోబు పత్రిక 4:7. ఇదే విధేయతకు ఫలితం. ఏ పాపమును నన్ను ఏలనీయకము, ఈ ప్రార్థనకు దేవుడు ఎప్పుడు జవాబిస్తాడు. మన జీవితాల్లో పాపం పెరగకుండా ఆపు చేయడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాడు. అబ్రహాం అది గ్రహించాడు. సొదొమ రాజును అతన్ని కలుసుకోకముందే షాలేం రాజు అతన్ని కలుసుకుని బలపరిచాడు. అందుకే ఆ తర్వాత సొదొమ రాజు అబ్రహాముకు సంపద ఇవ్వజూపిన అబ్రహాము దాన్ని తిరస్కరించాడు. లోతు తన అడుగులను దేవుని ద్వారా స్థిరపరచుకోలేదు. అందుకే సొదొమ రాజు వెంట వెళ్ళిపోయాడు. 134వ వచనం మనం చదివితే విడుదల కొరకు మనవి చేస్తున్నాడు. నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుష్యుల బలత్కారము నుండి నన్ను విమోచింపుము అంటున్నాడు. కీర్తనకారుడు ఈ ప్రార్థన చేస్తున్న సమయానికి దేవుని ఉపదేశాలను అనుసరించుట అతనికి కొంత కష్టంగానే ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఈ కీర్తనకారుడు ఎవరో మనకు తెలియదు కనుక అతని పరిస్థితులు ఏమిటో కూడా మనకు తెలియదు. ఎందుకు అతడు బాధించబడుతున్నాడు? అతని శత్రువులు అతనిని బందీగా చేసి అతని మీద నిఘా ఉంచారు. అతడు స్వేచ్ఛగా లేనందువలన అలా చేయలేకపోతున్నాడు. 135వ వచనాన్ని మనం చదివితే, నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింప చేయము, నీ కట్టడలను నాకు బోధించుము అంటున్నాడు. సూర్యుడు ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటాడు. మబ్బు గల రోజులు కూడా ప్రకాశిస్తాడు. కుంభవృష్టిగా వర్షం కురుస్తున్నా ప్రకాశిస్తాడు. పరలోకంలో వచ్చే చిరుగాలి మేఘాలను చెదరగొడుతుంది. అలాగే దేవుని ముఖకాంతి మన మీద ప్రకాశించకుండా ఉండదు.
పరిస్థితులనే మేఘాలు కమ్మేసినా కూడా ఆయన చల్లని చిరునవ్వు, ఆయన ముఖకాంతి మన మీద ప్రకాశింపక మానవు. తప్పులు అనే ఉచ్చులో సాతాను మనల్ని పడేసిన, మన శరీరం మనల్ని పాపంలో పడిపోయేలా చేసిన, కనబడకుండా చీకటి మనల్ని కమ్మిన, మనము మన సహజ స్వభావాన్ని అనుసరించి దేవుని నుండి వెనుకకు మళ్ళిన దేవుడు మాత్రం మారడు. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. భక్తుడు అంటున్నాడు, నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయము. తనకు దేవునికి మధ్య ఉన్న నల్లని మేఘం అడ్డు వచ్చిన, నల్లని మేఘం అడ్డు వచ్చినట్లుగా అతడు భావించి ఆ మేఘం తొలగిపోవాలని కోరుకుంటున్నాడు. బత్షెబతో పాపం చేసిన తర్వాత దావీదు ఇటువంటి ప్రార్థన చేసి ఉండొచ్చు. చీకటి అతని ఆత్మను కమ్మివేసింది. సింహాసనం మీద కూర్చున్నాడన్న మాటే గాని దేవుని సన్నిధి తనతో లేదని, ఆయన ముఖకాంతి తన మీద ప్రకాశించుట లేదనే భయంకరమైన సత్యం అతని హృదయాన్ని బద్దలు చేసింది. సౌలుకు ఏం జరిగిందో పదే పదే గుర్తుకొచ్చింది. పశ్చాత్తాపడిన తర్వాత మరలా దేవుని ఉపదేశం వినడానికి అతడు సిద్ధమయ్యాడు. 136 వచనాన్ని మనం చదివితే, జనులు నీ ధర్మశాస్త్రం అనుసరించకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నవి అంటున్నాడు. కీర్తనకారుడు అకస్మాత్తుగా తన శత్రువుల కొరకు బాధపడుతున్నాడు. వాళ్ళు కూడా తనలాంటి వారే గనుక వారి కోసం బాధపడుతున్నాడు. అయితే వాళ్ళు తప్పిపోయారు కనుక వాళ్లకు కూడా దేవుడు అవసరం. అతడు తన బాధలు మర్చిపోయి వాళ్ళ కోసం బాధపడుతున్నాడు. తన చేతులలో మేకులు కొడుతూ ఉండగా యేసు ప్రభు వారు చేసిన ప్రార్థన, త్రాళ్లతో క్షమించాలి, రాళ్లతో కొడుతూ ఉండగా స్టెఫను చేసిన ప్రార్థన కీర్తనకారుడు తన శత్రువుల కోసం చేస్తున్నాడు. కీర్తనకారుడు వాళ్ళ కోసం కన్నీరు కారుస్తున్నాడు. అటువంటి ప్రార్థన ఉజ్జీవాన్ని తెస్తుంది. దేవుణ్ణి కన్నీళ్లు కదిలించినంతగా మరేది కదిలించలేదు. హోషేయ చెప్పినట్లుగా పాపము దేవుని ఆజ్ఞలే కాదు, దేవుని హృదయాన్ని కూడా బద్దలు చేస్తుంది. యేసు ప్రభు కళ్ళ నుండి ఎప్పుడూ కన్నీళ్లు దూరంగా లేవు. ఆయన మనుషుల హృదయాలను, గృహాలను చూశాడు. ఆయన చూసినది ఆయన గుండెను బద్దలు చేసింది.
పాపము ఈ లోకాన్ని దుఃఖంతో నింపేసింది, శాపముతో దున్నేసింది. సమాధులు, ఆసుపత్రులు, చెరసాలలు పాపపు కోపాలను నిర్మించింది. పాపమే గనక లేకపోతే యుద్ధాలు జరగవు, రాజకీయాలు ఉండవు, చెరసాలలు ఉండవు, చట్టసభల అవసరం ఉండదు, మన ఇండ్లకు తాళాలు వేయాల్సిన అవసరమే ఉండదు. పాపము కలుగజేసినటువంటి నష్టాలను చూసి యేసుక్రీస్తు ప్రభు కన్నీళ్లు విడిచాడు. తన శత్రువులను ద్వేషించడానికి బదులుగా కీర్తనకారుడు వారి మీద జాలిపడి వారి కొరకు కన్నీరు కారుస్తున్నాడు. ఉజ్జీవం యొక్క రహస్యం ఇదే. కాబట్టి పాపి కొరకు మనం దుఃఖించాలి, పడిపోయిన వారిని పైకి లేవనెత్తాలి, యేసు రక్షిస్తాడని మనం వారికి తెలియపరచాలి. ఇవి ఈ భాగంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక భాగాన్ని రేపు దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.